Welcome to MG9 News. పుష్ప మూవీ తలపించేలా మాధవరం చెక్ పోస్ట్ వద్ద భారీగా పట్టుబడ్డ అక్రమ మద్యం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్ట్ వద్ద ఎమ్మిగనూరు SEB మాధవరం చెక్ పోస్టు సిబ్బందితో కలిసి ఈ రోజు తెల్లవారుజామున వాహనాలు తనిఖీలు చేయుచుండగా ఒక అశోక్ లేలాండ్ గూడ్స్ వెహికల్లో మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని అశోక్ లేలాండ్ గూడ్స్ వెహికల్లో ప్రత్యేకంగా తయారు చేయించబడిన బాడీ క్రింద భాగంలో దాచి ఉంచిన మొత్తం 80 కర్ణాటక మద్యం బాక్సుల్లో 7680 ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యం స్వాధీనం చేసుకుని మద్యం సప్లై చేసిన రాయచూరుకి చెందిన వ్యక్తిపై, అలాగే మద్యం తీసుకుని ఇద్దరు డోస్కి చెందిన వ్యక్తులపై కేసులు నమోదు చేశారు. మొత్తం 80 బాక్సుల్లో 7680 ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కర్ణాటక, ఒక క్రీమ్ కలర్ అశోక్ లేలాండ్ దోస్తు reg number AP 21 TZ 6341. మొత్తం కర్ణాటక మద్యం విలువ మార్కెట్లో 4 లక్షలుగా ఉంది. ఈ దాడుల్లో SIO Somasekhara Rao, check post SI Chandramohan, head constables Ghouse Rabbani, Gopal, Lingaprasad, Sharif, constables Narasimha Reddy, Indumati, KV Krishnaiah పాల్గొన్నారు. MG9 news తో రిపోర్టర్ why Narsanna.
SEB joint director Shri Krishnakanth Patel IPS గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సెబ్ సిబ్బంది మరియు మాధవరం చెక్ పోస్ట్ ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా, నిన్న రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో ఒక అశోక్ లేలాండ్ ఫోర్ వీలర్లో 80 బాక్సుల మద్యము మరియు ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 80 బాక్సుల్లో మొత్తం 7680 ఒరిజినల్ చాయిస్ కర్ణాటక టెట్రా ప్యాకెట్లు లభించాయి. వీటి విలువ కర్ణాటకలో 4 లక్షల వరకు ఉంటుంది. వీటితో పాటు ఈ లిక్కర్ని సప్లై చేస్తున్నటువంటి రాయచూరుకు చెందిన రాజశేఖర గౌడ్ అనే వ్యక్తిని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇతని వెహికల్ ఓనర్ కూడా. వీరితో పాటు డోన్కు చెందినటువంటి దూదేకుల షేక్షావలి, ముఖ్యం రవి అనే వ్యక్తుల్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీరిని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ లిక్కర్ గురించి ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఉంటే 9440902579 అనే మా నెంబర్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా కార్యక్రమం ఇట్లాంటి వాటి అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you. M Jayaram Naidu, Enforcement Inspector, Emmiganur SEB. Thank you.
Thank you sir.